హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. రోహిణిని సుగుణమ్మ నిలదీస్తూ ఉంటుంది. నువ్వు ఇంత స్వార్థపరురాలువని నేను అనుకోలేదు. కనీసం కన్న కొడుకుకి ఒంట్లో బాగోకపోతే నువ్వు ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చావని అడుగుతున్నావు, కానీ నీ కన్న కొడుకు ఆరోగ్యం ఎలా ఉన్నా నీకు అవసరం లేదు. ఒకవేళ నేను చనిపోయాకైనా వాడిని అనాథ శరణాలయంలో వదిలేస్తావని చెప్పి మాట్లాడుతూ ఉంటే రోహిణి మనసు తల్లడిల్లిపోతుంది. అప్పుడే అదంతా విన్న చింటూకి రోహిణినే తన కన్న తల్లి అనే విషయం అర్థమైపోతుంది. అమ్మా అంటే నువ్వు నా అత్తవి కాదా, నువ్వు నా అమ్మవా, మరి నన్ను ఎందుకు వదిలేసావు, ఎందుకు దూరంగా ఉంటున్నావమ్మా అని చింటూ అడిగిన క్వశ్చన్స్కి ఎలాంటి సమాధానం చెప్పలేకపోతూ ఉంటుంది రోహిణి. చింటూ, నేను మీ అమ్మనే నాన్న, కానీ ఒకటి, ఈ విషయాన్ని నువ్వెవరితో చెప్పకూడదు సరేనా అని హక్ చేసుకునేసరికి అప్పుడే అక్కడికి బాలు వస్తాడు. ఇంకా వెంటనే కామ్ అయిపోతారనమాట రోహిణి వాళ్ళు. ఏంటి పార్లర్ అమ్మా, నువ్వు పార్లర్కి వెళ్తానన్నట్టున్నావే, ఇంకా వెళ్ళలేదా అని అడుగుతారు. ఆ అంటే అందరూ వెళ్ళిపోయారు కదా బాలు, మరి వీళ్ళకి పాపం ఏమీ తినకుండా ఉన్నారు, వీళ్ళ కోసం వంటైనా చేయాలి కదా, అందుకే నేను ఇక్కడే ఉన్నాను అని అంటుంది. ఓహో, నీలో ఇంత మార్పేంటో నాకేమీ అర్థం కావట్లేదు పార్లర్ అమ్మ, సరే నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటకు వెళ్తానులే అని చెప్పి ఇంకా అలా బాలు అయితే తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. అప్పుడే కరెక్ట్గా బాలు వెళ్ళిపోగానే రోహిణి వంట చేసి పెడుతుందనమాట చింటూకి. ఇంకా అలా ప్లేట్లో పెట్టి ఇదిగో తిను అని చెప్పేసరికి అమ్మా నువ్వే తినిపించు అని అంటాడు. ఏంటి అమ్మా అని అనద్దని ఎన్నిసార్లు చెప్పానురా నీకు, అనద్దు అని అంటారు. సరే సరే సారీ, నాకు తినిపించు అని అనేసరికి సుగుణమ్మ కూడా అవును నువ్వే తినిపించు అని అంటారు. ఇంకా అలా రోహిణి తన చేత్తో తినిపిస్తుంటే బాలు ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతాడు. ఏంటి పార్లరమ్మ అమ్మగా మారిపోయావు, నిన్ను చూస్తుంటే అమ్మలాగే నటిస్తున్నావే, ఎందుకంటే ఎప్పుడు మా నాన్న మలేషియా మా మావయ్య సింగపూర్ అని చెప్తూ ఉంటావు కదా, గోల్డెన్ స్పూన్లో పుట్టి గోల్డెన్ స్పూన్లో పెరిగిన వాళ్ళు కదా, మీ ఇల్లు మామూలు సిమెంట్తో కాదు బంగారంతో చేసిన ఇల్లని మా అమ్మ తెగ బిల్డప్లు ఇస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు నువ్వు ఈ పిల్లవాడికి భోజనం తినిపిస్తుంటే మా అమ్మ చూసి తట్టుకోగలదా, మా అమ్మ బకెత్తనేదు అని అంటాడు బాలు. బాలు ఏదో చిన్నపిల్లాడు పాపం ఎవరూ లేరు కదా, అందుకే అమ్మలా నేను భోజనం తినిపిస్తున్నాను బాలు అని అంటుంది రోహిణి.
పార్లరమ్మ, నీలో ఈ మంచితనం ఎప్పటికీ ఇలాగే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏరా చింటూ, కడుపు నిండిపోయిందా అని అంటారు. ఓ బాగా నిండింది అని అంటాడు చింటూ. ఇంకా అలా అప్పుడే చింటూకి మొత్తం తినిపించేసిన తర్వాత ప్రభావతి సత్యం ఇంటికి రీచ్ అవుతారు. ఇంకా అలా సుగుణమ్మని చూసి ఛీ, ఎక్కడలేని దిక్కుమాలిన సంతంతా ఇక్కడే ఉంటుంది అని చీదరించుకొని వెళ్ళిపోతుంది. ఇంకా వెంటనే రోహిణి, అమ్మ ప్లీజ్ వీలైనంత త్వరగా ఇక్కడి నుండి వెళ్ళిపోమ్మా, లేకపోతే నిన్ను ఈ అవమానాలు అంటుంటే నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్తుంది. సరేనమ్మా ఏదో ఒకలా చేస్తానులే అని సుగుణమ్మ పాప మా రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఏయ్ మీనా మీనా అని పిలుస్తుంది. రోహిణి వస్తుంది. ఏంటమ్మా రోహిణి ఇలా చూ నువ్వొచ్చావేంటి అని అడుగుతారు. అంటే మీనా బయటికి వెళ్ళింది రాలేదు అని అంటారు. ఏ ఊరు మీద పడి తిరగడానికి వెళ్ళిందో, తల పగిలిపోతుందమ్మా కాఫీ అని అనేసరికి నేను చేస్తానత్తయ్య అని చెప్పి కాఫీ చేసి తీసుకువస్తుంది రోహిణి. సత్యం, కాఫీ చాలా బాగా పెట్టావమ్మా, రోజు నువ్వే పెట్టు అని అంటారు సత్యం. ఊరుకోండి, తను ఏమీ మీనాలాగా పని పాట లేకుండా ఇంట్లో కూర్చోటం లేదు, తను పార్లర్కి వెళ్తుంది, తనెందుకు కాఫీ పెడుతుంది అని అంటారు. మరి నువ్వు ఐఏఎస్కి ట్రైనింగ్ తీసుకుంటున్నావా, కలెక్టర్ అయ్యి కార్లో దిగబోతున్నావా పార్లరమ్మా? పార్లరమ్మని అంత సపోర్ట్ చేస్తున్నావు, మరి నువ్వు ఏ ట్రైనింగ్ తీసుకుంటున్నావు అని అడుగుతాడు బాలు. అమ్మో వీడిక్కడే ఉన్నాడా ఛీ అని అనుకుంటుంది మనసులో ప్రభావతి. ఏంటమ్మావతి ఈ కన్న కొడుకుని చూడగానే ఎందుకు ఆగిపోయావు, చెప్పు సమాధానం చెప్పు అని అంటారు. అప్పుడే కరెక్ట్గా మీనా అక్కడికి వస్తుంది. మీనా నీకు వందేళ్ళు, ఇప్పుడే అమ్మావతి నిన్ను తలుచుకుంటుంది, నువ్వు వచ్చేసావు అని అంటారు. ఏంటే ఏ దేశాన్ని దండయాత్ర చేయడానికి వెళ్ళావు అని అడుగుతుంది. మీ దేశమైతే కాదులేండి అని అంటుంది మీనా. చూసారా దాని సమాధానాలు అని అంటుంది ప్రభావతి. నువ్వు అడిగేదాన్ని బట్టే సమాధానం చెప్తుంది. మీనా ఇందాకే చెప్పింది ఎవరికో పువ్వులు నేర్పించడానికి వెళ్ళిందని అని అంటారు. ఇంట్లో వాళ్ళకి వదిలేసి బయట వాళ్ళకి బాగానే సేవ చేస్తావే ఛ అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది ప్రభావతి. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. మనోజ్ అబ్బా ఏంటో రోజు రోజుకి పని ఎక్కువైపోతుంది, రెస్ట్ తీసుకుందామంటే వాళ్ళేమో రూమ్లో నుండి వెళ్ళటం లేదు, మరి ఇప్పుడు నేను ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు మనోజ్. ఏమైందన్నయ్యా అని అడుగుతాడు రవి. రే రవి బాగా టైర్డ్ అయిపోయానురా అని అంటారు. పోనీ పార్టీ చేసుకుందామా అని అంటారు. వద్దురా ఇప్పుడు అంత నాకు మూడ్ లేదు, సరే నాకు నిద్ర వస్తుందిరా కానీ అని అనేసరికి గుడి చూసి పెట్టమంటావా అని అడుగుతాడు బాలు. రేయ్ నువ్వు ఆ గుడి మ్యాటర్ ఎత్తద్దు అని ఇంకలా టెర్రస్ పైకి వెళ్ళిపోతాడు మనోజ్. రేయ్ ఎక్కడికి రా అని అడుగుతుంది ప్రభావతి. టెర్రస్ పైకి, ఇక్కడ పడుకునే కంటే అక్కడ పడుకుంటేనే కాస్త చల్లగాలైనా వస్తుంది అని మనోజ్ అలా ఏడుస్తూ వెళ్ళిపోతాడు. ఛ, ఇంట్లో ఎవరెవరో వచ్చి ఉంటున్నారు, నా కొడుక్కి రూమ్ లేకుండా పోయింది అని బాధపడుతూ ఉంటుంది ప్రభావతి. ఇదే ఇలా ఉండగా బాలు మీనా మాట్లాడుకుంటూ ఉంటారు. అవును మీనా, నువ్వు త్వరగా వచ్చేస్తానన్నావు, అంత టైం పట్టిందేంటి అని అడుగుతాడు. ఏం చెప్పమంటారండి, ఆ విద్య నా బ్రెయిన్ తినేసింది, అసలు తనకి రానే రావటం లేదు, ఏదో కష్టపడి నేర్పించాను అని అంటారు. అవునా అని అంటాడు బాలు. కానీ ఒకటండి, రోహిణి విషయంలో ఆ విద్య కూడా ఏదో దాచిపెడుతుందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే తన మాటల్లో తడబాటు గమనించాను. వాళ్ళమ్మ నాన్న కన్యాకుమారిలో ఉంటారంట. రోహిణి తనకి చిన్నప్పటి నుండి ఫ్రెండ్ అంటుంది. ఒకవైపు చిన్నప్పటి నుండి ఎలా తను మలేషియాలో పెరిగింది కదా అంటే మాట దాటేస్తుంది. ఏ సమాధానం అడిగినా చెప్పటం లేదు. నాకెందుకో రోహిణి విషయంలో ఏదో దాచిపెడుతుంది అనిపిస్తుంది అని అంటారు. అవునా, నాకు కూడా అప్పుడప్పుడు అలాగే అనిపిస్తుంది. చెప్పాను కదా ఏదో ఉంది ఏదో ఉందని, అదేంటో తెలుసుకుందాంలే, ఒక్కసారి బాలు మొదలు పెట్టాడంటే తెలుసుకోకుండా ఉండడు అని ఇంకా మీనాకి చెప్తాడు బాలు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా సుగుణమ్మ చింటూ అలా కిందకి వస్తారు. అప్పుడే వచ్చి కూర్చోబోతుంది ప్రభావతి. ఇంకా వాళ్ళ ఫేస్ చూడగానే అయిపోయింది అయిపోయింది పో దేవుడా, ఈరోజు నాకు ఏమీ జరగకుండా నువ్వే నువ్వే కాపాడాలి స్వామి స్వామి అని ఏడుస్తూ ఉంటుంది ప్రభావతి. ఏమైంది ఏమైంది, ఎవరైనా వెళ్ళండి, వెళ్ళి డాక్టర్ని తీసుకురండి అని అరుస్తూ ఉంటాడు బాలు. రే ఏమైందిరా అని అడుగుతారు సత్యం. అమ్మావతి ఏదో మాట్లాడుతుంది కదా అందుకే అంటున్నాను అని అంటాడు బాలు. రే నువ్వు వాగరా అని అంటారు సత్యం. ప్రభా ఏమైంది, ఎందుకు అలా అరుస్తున్నావు అని అంటారు. పొద్దున్న లేచి ఎవరైనా దేవుడి మొహం చూస్తారు, లేకపోతే శుభశకునంగా వేరే వాళ్ళ మొహం చూస్తారు, అంతేకాని నేను ఒక నిష్ఠ దరిద్రుల మొహం చూశాను అని అంటుంది ప్రభావతి. ఒక్కసారిగా సుగుణమ్మ చింటూ ఇద్దరు షాక్ అయిపోతారు. ఇండైరెక్ట్గా వాళ్ళనే అంటుందని అర్థమైపోతుంది సుగుణమ్మకి. ఏంటి కొంపదీసి అద్దం ముందు పెట్టుకున్నావా అని అంటాడు బాలు కావాలని. రేయ్ నువ్వు ఆపరా, నేను అలా కాదు, ఉన్నారు కదా ఇద్దరు మన ఇంటికి దాపరించిన వాళ్ళు, ఎప్పుడు వెళ్తారో ఏంటో అని ఎదురు చూడని రోజంటూ లేదు. అయినా మనుషులన్నాక కాస్త బుద్ధి ఉంటుంది, ఎంత చెప్పినా వెళ్లకుండా జిడ్డులా ఉన్న వాళ్ళని వీళ్ళనే చూస్తున్నాను అని అంటుంది ప్రభావతి. ప్రభావతి అని అంటారు సత్యం. ఒక్కసారిగా ప్రభావతి ఏంటండి ఎందుకలా అంటున్నారు, నేనేమైనా తప్పుగా అన్నానా అని అంటారు. సుగుణమ్మ చూడండమ్మా, మాకేమీ పని పాట లేక ఇక్కడికి రాలేదు, ఏదో బాలు మీనాలు బ్రతిమాలారు కాబట్టి వచ్చాం, మాకు ఆత్మాభిమానం ఉంటుంది అని అంటారు. అబ్బో, అంత ఆత్మాభిమానం ఉన్నవాళ్ళు ఇంకా ఎందుకు ఇక్కడే కూర్చున్నారు, వెళ్ళిపోండి అని అంటుంది. వెంటనే బాలు, ఎందుకు వెళ్తారు ఎందుకు వెళ్తారు ఏ ఇది కేవలం నీ ఇల్లేనా ఏంటి, ఇది మా నాన్న ఇల్లు కూడా అని అంటాడు బాలు. ఇంక వెంటనే ప్రభావతి అలా, రేయ్ ఇదంతా నీ వల్లే వచ్చిందిరా, నీకే ఉండడానికి రూమ్ లేదు, ఇల్లు లేదు, అలాంటిది నువ్వు వీళ్ళని తీసుకువచ్చి మా నెత్తి మీద పెడతావా అని అంటుంది. రోహిణి వెంటనే అత్తయ్య అని అంటుంది. ఒక్కసారిగా రోహిణి వైపు చూస్తూ ఉంటుంది ప్రభావతి. ఏంటమ్మా ఎందుకలా అరిచావు అని అడుగుతుంది. అత్తయ్య, మీరు వాళ్ళ విషయంలో మాట్లాడేది చాలా తప్పత్తయ్య, పాపం ఎవరు లేక వచ్చారు, అలా అని ఆ పసి పిల్లవాడిని కూడా చూడకుండా మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు అని అడుగుతారు. అవును, పసిపిల్లవాడు ఎవడైతే ఏంటి, ఏమో ఈ నాలుగు రోజుల్లో మన ఇంట్లో నుండి ఏం దొంగతనం చేశాడో ఎవరికి తెలుసు, పుట్టుకతోనే తల్లిదండ్రులు ఎవరో తెలియదు వీడికి, చిన్నప్పుడే తండ్రిని చంపేశాడు, తర్వాత ఏమో తల్లి ఎక్కడుందో తెలీదు, ఇప్పుడు ఇదిగో ఈ ముసలామతో ఉంటున్నాడు, వీడెంత దరిద్రుడో వీడి జాతకం చూస్తుంటేనే తెలుస్తుంది అని అనేసరికి ఇంకా సత్యం చెంప పగలగొడతాడు ప్రభావతికి. ఒక్కసారిగా ప్రభావతి విల విలలాడిపోతూ ఉంటుంది. ఇంకొక్క మాట ఒక్క మాట మాట్లాడినా నేను ఏం చేస్తానో నాకే తెలీదు ప్రభా. ఇంటికి వచ్చిన వాళ్ళు అతిథులు, అతిథులంటే దేవుళ్లతో సమానం. ఎప్పుడైనా అతిథులని గౌరవించాలి, అంతేకాని ఇలా అతిథులని లేనిపోని మాటలు, చీప్ మాటలు మాట్లాడితే ఊరుకోను ప్రభా, ఊరుకోను. ఇప్పుడు చెప్తున్నాను, వాళ్ళు ఎన్ని రోజులైనా మన ఇంట్లో ఉంటారు, ఎన్ని రోజులైనా మన ఇంట్లోనే ఉంటారు. మనిషికి మనిషి సహాయం లేకపోతే మనుషులు అనరు, మృగాలంటారు అని అక్కడి నుండి వెళ్ళిపోతారు సత్యం. ఒక్కసారిగా కుప్పకూలి ఇప్పుడు మీకు సంతోషంగా ఉందా అని ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది ప్రభావతి. ఇంకా సుగుణమ్మ, వద్దు వద్దు బాబు, మా వల్ల మీ ఇంట్లో గొడవలు రావద్దు, మేము వెళ్ళిపోతామని ఇంకలా బాబుని తీసుకొని వెళ్ళిపోతుంది సుగుణమ్మ. ఇది ఇలా ఉండగా పాపం హాస్పిటల్కి ఇంకా తీసుకువెళ్ళి సుగుణమ్మ అయితే ఇంటికి వెళ్ళిపోయి ఆవిడ చాలా ఘోరంగా ఉన్నారు. నిజంగా ఆవిడ లాంటి ఆవిడకి రోహిణి గురించి నిజం తెలిస్తే ఇంక బ్రతకనివ్వదు. రోహిణి ఒకవైపు చేస్తుంది నిజమే అయ్యుండొచ్చు, కానీ ఎన్నాళ్ళు నిజం దాస్తుందో, ఒకవేళ నిజం బయటపడితే రోహిణి పరిస్థితి ఏంటో అని ఆలోచిస్తూ ఉంటారు సుగుణమ్మ. ఇది ఇలా ఉండగా మనోజ్ హ్యాపీగా ఇంకలా ఏసీ చైర్లో కూర్చొని చూస్తూ ఉంటాడు. అప్పుడే ఒక ఎంప్లాయీ తన దగ్గరికి వచ్చి ఇంకా ఫోన్ చూసుకుంటూ ఉంటే, ఏయ్ ఏంట్రా పని మధ్యలో ఫోన్ చూస్తున్నావు అని అంటారు. సార్ ఒకసారి చూడండి సార్, ఇటు చూడండి, ఇది పది రూపాయలు పెడితే మనకి వంద రూపాయలు వస్తాయి సార్ అని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మనోజ్. ఏంటి పది రూపాయలు పెడితే వంద రూపాయలు వస్తాయా, ఏంటి ఇదేమైనా ఆటలా అని అంటారు. అవును సార్ ఆటలే అని చూపిస్తూ ఉంటాడు. ఇంకా మనోజ్ వెంటనే పది రూపాయలు పెడితే వంద రూపాయలు, వంద రూపాయలు పెడితే వెయ్యి రూపాయలు, అలా అయితే లక్ష పెడితే పది లక్షలు వస్తాయా అని అంటాడు. ఎందుకు రావు సార్, ఖచ్చితంగా వస్తాయి అని అంటాడు. ఇంకా మాయలో పడిపోతాడనమాట మనోజ్. వావ్ అయితే నేను ఇప్పుడే ఆడతానని చెప్పి ఫస్ట్ కొంచెం పెడతాడు, డబ్బులు వస్తాయి. తర్వాత పెడతాడు, ఇంకా డబ్బులు వస్తాయి. ఇంకా మనోజ్ అయితే అలా ఎడిక్ట్ అయిపోయి డీలర్కి టూ ల్యాక్స్ ఇవ్వాలి. అప్పుడే డీలర్ వస్తాడు. ఏమయ్యా నా డబ్బులు అని అంటారు. సార్ నేను మీకు రేపిస్తాను సార్, ఇస్తాను అని చెప్పి ఇంకా డీలర్కి ఇవ్వాల్సిన ఆ టూ ల్యాక్స్ని ఆ యాప్లో పెడతాడనమాట మనోజ్. ఇంకా వెంటనే ఆ స్టాఫ్ అందరూ మనోజ్ వెర్రితనాన్ని చూసి నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా మనోజ్ అలా గేమ్ ఆడుతూ ఉంటే కరెక్ట్గా అవుట్ అయిపోతాడు. పెట్టిన రెండు లక్షలు పోతాయి. ఒక్కసారిగా మనోజ్ షాక్ అయిపోతాడు. ఇదేంటి పెట్టిన రెండు లక్షలు పోయాయి అని బ్యాంక్ అకౌంట్లో చూసుకునేసరికి బ్యాంక్ అకౌంట్ అంతా జీరో అయిపోతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మనోజ్. అంటే అంటే ఇది ఇది ఫ్రాడ్ యాపా, నా డబ్బులన్నీ పోయాయి, ఇప్పుడు నేను ఏం చేయాలి, రేపు పెట్టుబడికి ఎలా తీసుకురావాలి, రేపు మ్యానుఫ్యాక్చర్లకు ఇవ్వాలి, డీలర్స్కి ఇవ్వాలి, నా పరిస్థితి ఏంటి అని చెప్పి ఇంకా అలా చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటాడు మనోజ్. ఇంకా మనోజ్ అయితే ఏం చేయాలి, ఇప్పుడు ఈ విషయం రోహిణికి చెప్తే రోహిణి నన్ను అసహించుకుంటుంది, ఇప్పుడు ఆ బాలుగడికి తెలిస్తే మోసపోయినోడా అని ఇంకొక పేరు పెడతాడు, ఇప్పుడు నేను ఏం చేయాలి ఏం చేయాలి అని చాలా కంగారు పడుతూ అలా టెన్షన్లో కార్ డ్రైవ్ చేస్తుంటే మనోజ్కి యాక్సిడెంట్ అవుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఇంకా మనోజ్ అలా కింద పడిపోయి హాస్పిటల్కి వెళ్తాడు. అప్పుడే మనోజ్ ఫోన్ నుండి రోహిణికి ఫోన్ వస్తుంది. హలో మనోజ్ అని అంటుంది. మీ మనోజ్ ఏమవుతాడు మీకు అని అంటే నా భర్త అని చెప్పేసరికి అతనికి యాక్సిడెంట్ అయిందమ్మా, ఈ హాస్పిటల్లో ఉన్నారని చెప్పేసరికి ఒక్కసారిగా పరుగు పరుగున హాస్పిటల్కి వెళ్తుంది రోహిణి. ఇటువైపు ఇంకా అలా ప్రభావతి వాళ్ళకు కూడా నిజం చెప్పేసరికి ప్రభావతి కూడా హాస్పిటల్కి బయలుదేరుతుంది. ఇంకా ఏడుస్తూ ఉంటుంది మనోజ్ని చూసి. నాన్న మనోజ్ ఎవరి కళ్ళు పడ్డాయిరా, నీకు యాక్సిడెంట్ అవ్వడం ఏంట్రా అని ఏడుస్తూ ఉంటుంది ప్రభావతి. ఇంకా అలా రోహిణి వాళ్ళందరూ చాలా బాధపడుతుంటే బాలు మీనా అక్కడికి వస్తారు. ఇంకా పాపం తెలుసుకుంటారు జరిగిందంతా. ఇప్పుడు వాడికి ఎలా ఉంది అని అడుగుతాడు. వచ్చావా, నీ వల్లే, నువ్వు నీ భార్య కలిసి వాడి మీద పడి ఏడుస్తూనే ఉన్నారు, కొత్తగా షాప్ పెట్టుకున్నారని ఎప్పుడు ఎప్పుడు వాడిని తిట్టుకుంటూనే ఉంటావు, అందుకే వాడికి ఇలా జరిగింది అని ఏడుస్తూ ఉంటుంది ప్రభావతి. ప్రభా నీకు బుద్ధుందా, అయినా మనోజ్కి యాక్సిడెంట్ అయితే వాడిని ఎందుకు తిడుతున్నావు అని అంటారు. అప్పుడే కరెక్ట్గా డాక్టర్లు బయటకు వస్తారు.
తనకి సర్జరీ చేయాలి, ఇరవై నాలుగు గంటల్లోపు చేయాలి, తలకి బలమైన గాయం తగిలింది కాబట్టి మీరు జాగ్రత్తగా చూసుకోవాలి, ఆపరేషన్కి ఐదు లక్షలు అవుతుంది అని చెప్పడంతో ఒక్కసారిగా రోహిణి వీళ్ళందరూ షాక్ అయిపోతారు. ఐదు లక్షల అని ఆలోచిస్తూ ఉంటే రవి వాళ్ళు చూస్తూ ఉంటారనమాట. రవి శృతి అప్పుడక్కడికి వస్తారు. ఆంటీ ఏమైంది అని అడుగుతారు. అమ్మా మనోజ్ మనోజ్కి సర్జరీ చేయాలంట, ఆపరేషన్కి ఐదు లక్షలు అవుతుందంట అని ఏడుస్తూ ఉంటారు. వెంటనే అక్కడ శృతి ఒక్క నిమిషం మా మమ్మీకి ఫోన్ చేస్తాను, తను ఖచ్చితంగా ఇస్తుందని అనేసరికి బాలు వద్దు డబ్బుడమ్మా వద్దు, మీ అమ్మగారికి ఫోన్ చేసి ఈ విషయాన్ని ఇంటి బయటికి తీసుకువెళ్ళొద్దు, ఇది కుటుంబ సమస్య కాబట్టి కుటుంబమే చూసుకోవాలి అని చెప్తారు. ఇంకా వెంటనే అలా బాలు పాపం వెళ్తాడనమాట. వెళ్ళి తన కార్ని తాకట్టు పెడతాడు. తాకట్టు పెట్టి ఆ ఐదు లక్షల్ని తీసుకొని వస్తాడు. రోహిణి అలా చూస్తూ ఉంటుంది బాలు వైపు. ఇదిగో సర్జరీకి డబ్బు కట్టేశాను అని చెప్పడంతో పాపం అలా రోహిణి బాలుకి నమస్కారం పెడుతుంది. బాలు నువ్వు లేకపోతే ఇవాళ నా పరిస్థితి ఏమయ్యేదో, thank you Balu, నిజంగా నీ అంత మంచి వాళ్ళు ఎవరు ఉండరు అని కన్నీళ్ళు పెట్టుకుంటుంటే, లేదు డబ్బులమ్మ, అయినా ఇదంతా మన కుటుంబం, మన కుటుంబంలో కష్టం వస్తే మనమే కదా చూసుకోవాలి అని బాలు పాపం హ్యాపీగా చెప్పేసరికి ప్రభావతిలో ఇంకా మార్పు మొదలయ్యి బాలు వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. వీడు కష్టం వస్తే ముందు నిలబడతాడని అలా ఇంకా ప్రభావతి చూస్తూ ఉంటుంది బాలు వైపు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.